నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
పవర్ పాలిటిక్స్ లో కింగ్ అండ్ కింగ్ మేకర్ ఆ సీనియర్ పొలిటీషియన్. మొన్నటిదాకా ఒక ఉమ్మడి జిల్లానే శాసించగల స్థాయి అయింది. కానీ ఇప్పుడు ఆయన సొంత తమ్ముడే ప్రత్యర్థి పార్టీలో చేరబోతున్నారన్న వార్తలు రాజకీయ సంచలనం రేపుతున్నాయి. ఇప్పుడు ఆ సీనియర్ లీడర్ పార్టీ మారకుండా తమ్ముణ్ణి ఆపగలరా? ఇంతకీ ఎవరా బ్రదర్స్, ఏంటా స్టోరీ, మనము చూద్దాం.
అసెంబ్లీ ఎన్నికల తరువాత ఉమ్మడి విజయనగరం జిల్లాలో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. మామూలుగా అయితే జిల్లాలో బొత్స కుటుంబ హవాకు తిరిగే లేదని చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు ఆ ఫ్యామిలీలోనే చీలికలు రాబోతున్నాయన్నది latest political hot. MLC Botsa Satyanarayana సొంత తమ్ముడు లక్ష్మణరావు పార్టీ మారబోతున్నారన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. జనసేన ముఖ్యులు ఆయనకు టచ్లో ఉన్నారని, రేపో మాపో కండువా మార్చేయడం ఖాయమన్న చర్చ జరుగుతోంది విజయనగరం రాజకీయ వర్గాల్లో. లక్ష్మణరావు నెల్లిమర్ల జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం మాధవితో సమావేశమైన ఫోటోలు, వీడియోలు వైరల్ అవ్వడంతో ఇటు వైసీపీ అటు జనసేన శిబిరాల్లో హడావిడి మొదలైంది. బొత్స లక్ష్మణరావు చేరికపై పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో ఎమ్మెల్యే మాధవి చర్చించమన్నట్టు రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. నెల్లిమర్ల, పూసపాటి రేగ ఏరియాల్లో లక్ష్మణరావుకి సొంత వర్గముంది. అయితే ఆయన ఎప్పుడూ రాజకీయంగా ప్రత్యక్షంగా పోటీపడిన సందర్భాలు లేవు. అన్నకు చేదోడుగా రాజకీయ వ్యవహారాలను చక్కబెడుతూ సొంత వ్యాపారాలు చూసుకునేవారు లక్ష్మణరావు. ఫ్లెక్సీల్లో ఫోటోలే తప్ప డైరెక్ట్ పాలిటిక్స్లో అంత యాక్టివ్గా లేరు బొత్స తమ్ముడు. నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయమంటూ చాలాసార్లు ప్రతిపాదించినా సున్నితంగా తిరస్కరించేవారట ఆయన. ఎవరేం చెప్పినా, ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా రాముడికి లక్ష్మణుడిలా ఎన్నడూ అన్న గీసిన గీత దాటలేదట బొత్స లక్ష్మణరావు. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక పార్టీ నేత బొడ్డుకొండ అప్పలనాయుడికి బొత్స లక్ష్మణరావుకి మధ్య అంతరం పెరిగిందట. గత స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు పెరిగాయంటున్నారు. ఆ సమయంలోనే బొడ్డుకొండ బొత్స ఫ్యామిలీని విమర్శించడం అది కాస్త వైరల్ అవ్వడంతో అంతరం ఆగాధంలా పెరిగిపోయిందన్నది స్థానికంగా చెప్పుకునే మాట. చివరికి అసెంబ్లీ ఎన్నికల టైంలో బొడ్డుకొండ అప్పలనాయుడికి నెల్లిమర్ల వైసీపీ టికెట్ ఇవ్వద్దన్న వాదనను తెరమీదికి తెచ్చారట లక్ష్మణరావు. కానీ పార్టీ అధిష్టానం మాత్రం ఆయన వైపే మొగ్గు చూపింది. టీడీపీలో గాని జనసేనలో గాని చేరమంటూ అప్పట్లోనే ఒత్తిడి తెచ్చారట బొత్స లక్ష్మణరావు సన్నిహితులు. కానీ ఆయన కామ్గా ఉండి ఎన్నికల్లో తాను చెయ్యాలనుకుంది చేశారంటూ స్థానికంగా ఇప్పటికీ గుసగుసలు వినిపిస్తుంటాయి. అసలు నెల్లిమర్లలో లోకం మాధవికి సహకరించే విషయంలో మిత్రపక్షం టీడీపీ నేతలే తర్జన భర్జన పడుతున్న టైంలో లక్ష్మణరావు చొరవ తీసుకుని మాధవి గెలుపులో చక్రం తిప్పారన్న ఆరోపణలున్నాయి. అప్పుడు ఆయన అందించిన సహకారమే నెల్లిమర్ల రాజకీయంలో పెను మార్పులకు దారితీసిందనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. దీంతో ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఆయన పార్టీ మారుతారన్న లీకులు వచ్చాయి. కానీ ఇప్పటిదాకా ఆ ప్రచారం అలాగే జరుగుతూ ఇప్పుడు మరోసారి జోరందుకుంది. వైసీపీ నుంచి నెల్లిమర్ల ద్వితీయ శ్రేణి నాయకులు వరుసపెట్టి జనసేనలో చేరుతున్నారని, ఇది లక్ష్మణరావు ముందస్తు ఏర్పాట్లలో భాగమేనన్న వాదన బలపడుతోంది స్థానికంగా. ఇదంతా నా కోసం కాదు, నా వారసుడి కోసమని లక్ష్మణరావు తన సన్నిహితుల దగ్గర అంటున్నట్టు చెప్పుకుంటున్నారు. మరి అన్నమాటను కాదని లక్ష్మణరావు పార్టీ మారతారో లేదో చూడాలని ఆసక్తిగా ఉందంటున్నాయి స్థానిక రాజకీయ వర్గాలు. లక్ష్మణరావు పొలిటికల్ జంపింగ్కు బొత్స ఫ్యామిలీ చెక్ పెడుతుందా లేక మాట వినలేదని వదిలేస్తుందా అన్నది చూడాలి.